హాయ్ అండి, welcome to our channel Shannu Ammachethivanta. నేను మీ షన్నుని. ఎందుకో నాకు ఫ్రైడ్ రైస్ తినాలనిపిస్తుంది, చేసేసుకుందామా? Come come. Chicken fried rice చేసుకోవాలంటే చికెన్ పకోడీ వేయాలి కదా, కలిపేసుకుందాం రండి. ఇప్పుడు చికెన్ని మ్యాగ్నేట్ చేసుకుందాం. కమ్ కమ్. పావు కేజీ చికెన్ తీసుకొని చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని కడిగేసుకుందాం. మ్యాగ్నేట్కి కావాల్సిన ఐటమ్స్ చూసేద్దామా? Come come. కారం ఒక స్పూన్ తీసుకొని, గరం మసాలా ఒక స్పూన్ వేసేసుకుందాం. అర చెంచా శనగపిండి తీసుకొని, లెమన్, కరివేపాకు, చిల్లీస్, గుడ్, కార్న్ఫ్లవర్, సరిపోయినంత ఉప్పు, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, లెమన్, కరివేపాకు, చిల్లీస్. ఇది నాకు ఇష్టమైన నాలుగు. ఇది మా అమ్మమ్మ ఇచ్చిన గుద్దుందో నాటుకోడి గుడ్డు నాకు చాలా ఇష్టం. కార్న్ఫ్లవర్ ఒక స్పూన్ వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం కారం వేసేసుకుందాం. శనగపిండి వేసుకుంటున్నా అండి. గరం మసాలా వేసుకుంటున్నా అండి. పసుపు కొంచెం అండి. ఇప్పుడు సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. పేస్ట్ వేసుకుంటున్నాను అండి. చిల్లీస్ వేసుకుంటున్నా అండి.
కరివేపాకు వేసుకుంటున్నాను అండి. ఇంకా 3 ఉన్నాయండి, వేసేసుకుందాం. ఇంకొకటి ఉంది, వేసేసుకుందాం. లెమన్ పిండి వేసుకుంటున్నా అండి. ఇదిగో ఇప్పుడు ఈ గుడ్డ పగలు కొట్టేసేసుకుందాం. ఇప్పుడు ఎగ్ వేసేసుకుందాం. ఉంది మా అమ్మమ్మ రోజు ఈ పంపిస్తుంది నా కోసం, బలం వస్తుందని. ఫిష్ అనుకో కలపలేను. ఇలా తీసి ఇలా పెట్టి, మళ్ళీ ఇలా తీసి ఇలా పెట్టి, మళ్ళీ ఇలా చేస్తా. ఎందుకంటే అవి ఇంకో ఫిష్లు లోపలికి వెళ్ళలేవు కదా, అందుకే ఇంకో తీసి దానిపైన పెట్టి, ఇంకో తీసి దాని పైన పెట్టా. చికెన్ అనుకో చిన్న చిన్నవి కదా, అందుకే ఇలా కలుపుతా. ఈ చికెన్ని గంట సేపు పక్కన పెట్టేసుకుందాం. మ్యాగ్నేట్ అయిపోయిందండి. ఇప్పుడు 2 గంటల సేపు పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు వేడి వేడి చికెన్ పకోడీ వేసేసుకుందాం.
కింద పడిన ఓకే.
ఇప్పుడు వేసేద్దాం. నేను మొత్తం వేసేస్తాను.
ఇప్పుడు చికెన్ మొత్తం వేసేసుకున్నా అండి, ఫ్రై అవుతున్నాయి. కార్తీక మాసం కదా, మా అమ్మ నెయ్యి ఏం తినదు, ఓన్లీ మా డాడీకి నాకే, అందుకే కొంచెం చేస్తున్నా అండి. ఇప్పుడు Shannu Ammachethivantani మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. లాస్ట్లో మళ్ళీ కామెంట్లతో మర్చిపోకుండా. సూపర్. చికెన్ పకోడీలో చిల్లీస్ కరివేపాకు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. తినాలనిపిస్తుంది. డాడీ ఉప్పు కలిపి పెట్టుదాం. పకోడీ ఫ్రై అయిపోయిందండి, తీసేస్తున్నా. వేడి వేడి పకోడీ డాడీ ఫ్రైడ్ రైస్ చేసేసుకుందామా? రైస్ ఇలా వండుకోండి, పక్కన పెట్టుకోండి. ఫ్రైడ్ రైస్కి ఏం కావాలో చూసేద్దామా అండి. వేపుకున్న చికెన్, 2 ఎగ్స్, కరివేపాకు, చిల్లీస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, వేపిన జీడిపప్పు, పసుపు, కారం, గరం మసాలా, ఉప్పు, సోయా సాస్. ముందు ఎగ్ వేసుకోవాలండి. అంటే మామూలుగా ఉండదు మరి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చికెన్ వేసేసుకుందామండి. రైస్ వేసేసుకుందామండి. ఇప్పుడు అమ్మా ఏం పడుతుంది ఇప్పుడు? ముట్టింది ఏమో నువ్వంటే ముందుకు పట్టింది. డాడీ సర్వీస్ స్టిక్ చేసుకోరా?
ఇప్పుడు చిల్లీస్, కరివేపాకు వేసేసుకుందాం. ఇప్పుడు గరం మసాలా, కారం, పసుపు వేసేసుకుందాం. ఇప్పుడు సరిపోయినంత ఉప్పు వేసేసుకుందాం. ఫ్రైడ్ రైస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా టాస్ చేసుకోండి. ఇప్పుడు సోయా సాస్ వేసేసుకుందాం. కొంచెం వెనిగర్ వేసుకుందాం. మర్చిపోకండి, హై ఫ్లేమ్ మీదే టాస్ చేసుకోవాలి. నాటుకోడి గుడ్లు వేసేసాం కదండి, టేస్ట్ ఎరగదీసేస్తుంది. మీ ఇంట్లో కూడా ఉంటే వేసేయండి, మామూలు గుడ్లు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు జీడిపప్పు వేసేసుకుందాం. Shannu Ammachethivanta ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూస్తుంటే నోరు ఊరిపోతుందండి, తినేయాలి. Very fried rice ready. Yummy fried rice ready. అంకడైతే తినేద్దామా? సూపర్. అబ్బబ్బబ్బా, ఎలాగ తీసిందండి. బయట ఫ్రైడ్ రైస్ కన్నా ఇంట్లో ఫ్రైడ్ రైస్ చిలక్కొట్టేసింది. ఆహా, మేము మరిచి తినరా అసలైన. అసలు వదిలిపెట్టే లేదండి, మొత్తం తినేయను నేను. అబ్బబ్బబ్బా, సూపర్ అండి, సూపర్ సూపర్ చేసుకున్నాను.